ప్రపంచంలోని పర్యాటక రంగం వాటా, పర్యాటకం, టూర్స్, ట్రావెల్స్ వాటా ఎంత ఉందంటే ప్రపంచ జీడిపిలోని ట్వంటీ పర్సెంట్ ఇదే ఆక్రమించింది. ప్రపంచ జీడిపి వంద ట్రిలియన్ డాలర్లు అయితే ఇరవై ట్రిలియన్ డాలర్లు tours and tours and travels, next hotel industry వీటిది అనమాట. అంటే పదిహేడు ట్రిలియన్ డాలర్లు, పది అంటే ఇరవై ట్రిలియన్ డాలర్లు అంటే దాదాపుగా పదహారు వందల లక్షల కోట్ల రూపాయలు మార్కెట్ అనమాట ఇది. ఇది మార్కెట్ని Idf Idf Indian Development Force and asset management company కొంతవరకు సేకరిస్తుంది. ఈ మార్కెట్లోని వాళ్ళకి కొన్ని స్కీమ్స్ అన్నీ ఇవ్వడం ద్వారా ఈ పదహారు వందల లక్షల కోట్ల రూపాయల వ్యాపారంలోని ఒక టెన్ పర్సెంట్ వాటా ఐడిఎఫ్ ఏ విధంగా సంపాదిస్తుంది, దాని ద్వారా ఏ విధంగా తెలుస్తుంది. ఇప్పుడు మన దేశంలోని ఎన్నో బీచ్లు ఉన్నాయి. ఈ బీచ్లన్నింటిని మనం డెవలప్ చేసుకుని పర్యాటక అనుకూలంగా మార్చుకోవచ్చు అనమాట. ఏ విధంగా అన్నది ఇప్పుడు ఒకసారి చూద్దాం. ఇప్పుడు ప్రమాద రహిత, పొల్యూషన్ రహిత బీచ్లకి బ్లూ ఫ్లాగ్ అని వస్తుందన్నమాట. ఇది విదేశీ పర్యాటకులను ఆకర్షించడానికి ఉపయోగపడుతుంది. ఈ డెన్మార్క్ చెందిన ఫౌండేషన్ ఫర్ ఎన్విరాన్మెంట్ ఎడ్యుకేషన్ సంస్థ ఈ ఇస్తుంది అనమాట. వీళ్ళు రెండు వేల ఇరవై అక్టోబర్లోని నూట నలభై ఆరు దేశాల్లోని నాలుగు వేల ఐదు వందల బీచ్లను ఈ బ్లూ బ్లూ ఫ్లాగ్ ఇచ్చారన్నమాట. ఈ నూట ఆరు దేశాలు నాలుగు వేల ఐదు వందలు బీచ్లు పొందితే మనం భారతదేశంలోని పది బీచ్లు మాత్రమే ఈ ఈ బ్లూ ఫ్లాగ్ పొంది అనమాట. అందులోని విశాఖలోని రుషికొండ బీచ్ కూడా ఒకటి. ఈ పది బీచ్లు ఏంటనేది ఒకసారి చూద్దాము. ఫస్ట్ది వైజాగ్లో రుషికొండ బీచ్. ఈ వైజాగ్లో ఉంది. మన ఇప్పుడు చంద్ర ఇది మన ఇప్పుడు దీని గురించి దగ్గర ప్యాలెస్ కట్టారని పెద్ద గొడవలు జరుగుతున్నది, అది పక్కన పెడతారు. మన beach development corporation and development గురించి అక్కడ రిసార్ట్లు ఏర్పాటు చేసి ఐడిఎఫ్ పర్య ప్రపంచ పర్యాటకులను ఆకర్షించడం ఆ ప్రాజెక్ట్ అనేది చాలా పెద్ద ప్రాజెక్ట్ అది. ఆ ప్రాజెక్ట్ గురించి తర్వాత చూద్దాం. ఇప్పుడు పది బీచ్లు ఏంటంటే, ఒకటి ఫస్ట్ రుషికొండ బీచ్, రెండోది గోల్డెన్ బీచ్ ఒరిస్సా అనమాట, మూడోది రాధానగర్ బీచ్ అండమాన్ నికోబార్లో ఉంది, నాలుగోది ఈడెన్ బీచ్ పుది.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.